నోబెల్ లారియట్స్ మనకు తెలుసు కదా, నోబెల్ లారియట్స్ ఫిజిక్స్లో ఇస్తారు, కెమిస్ట్రీలో ఇస్తారు, లిటరేచర్లో ఇస్తారు, పీస్ అని ఏదేదో ఇస్తుంటారు కదా.
హ్మ్. అవును.
At least twenty five to thirty Nobel laureates
హ్మ్.
have given credit to Bhagavad Gita and Upanishad.
Bhagavad Gita.
Because of these two books, we received the Nobel Prizes. ఎందుకు? ఎంత ఇంటెలిజెంట్ అయినా ఐడియా
హ్మ్.
మీరు రీసెర్చ్ చేస్తారు, ఎక్కడో ఆగిపోతుంది, తెలీదు ఏం చేయాలో తెలీదు. ఒక లే ఒక స్టేజ్కి వచ్చేస్తారు, అక్కడ ఆగిపోతారు. మరి ఏంది ఇక్కడ నుంచి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలంటే తోచదు. You go to Bhagavad Gita, Upanishad, you open the book, in few minutes a spark, ఒక స్పార్క్ లాగా, అమ్మా ఇదే ఇదే అద్వైత అద్వైత ఫిలాసఫీ ఇదే అని రీసెర్చ్ కంటిన్యూ చేస్తారు.
హ్మ్. You'll get an అదే.
They get Nobel Prize and they give credit. Quotations ఎన్ని అయినా చేయవచ్చండి వాళ్ళు రాసినవి.
హ్మ్. హ్మ్.
Because of the scriptures మాకు నోబెల్ ప్రైజ్. అంటే ఈ పాయింట్ ఏం చెబుతున్నా అంటే, ఇంత గొప్ప సనాతన ధర్మాన్ని, ఇంత గొప్ప లిటరేచర్ ఉన్నది, ఇన్ని గొప్ప బుక్స్ ఉన్నాయి.
ఎస్.
We are not Hindus, they are not able to appreciate and recognize and respect our scriptures.
అవును. Scriptures.
And on top of it we are demeaning, criticize చేస్తున్నాం.
నిజం.
అంటే మీ you are attacking your own mother అండి. ఇప్పుడు these are all our mothers కదండి. అక్కడి నుంచే కదా మనకి మన మదర్ చెప్పింది పుస్తకాలు చెప్పింది కదా. ఆ పుస్తకాలు is giving all the information. అంత టాలెంట్ మీరు if you look at the whole world, ఏ కంట్రీలో మన ఇండియన్స్ ఉన్న talent, skill, management of time, whatever it ఉన్న కంట్రీ ఇంకేదైనా ఉందా అండి? ఇప్పుడు చూస్తే యుఎస్లో టాప్ థర్టీ కంపెనీస్ ఎవరు చైర్మన్స్?
హ్మ్.
ఇండియన్సే కదా. ఆల్మోస్ట్ ఆల్ the ఆఫీసెస్లో చైర్మనే కదా.
హ్మ్.
సో అంత ఉన్నవాళ్ళు ఎందుకు మన వాళ్ళు ఇంత దరిద్రంగా బిహేవ్ చేస్తున్నారు నాకు అర్థం కాదండి. అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అంటే చదువును కూడా చదవరు, చదవకుండా ఇంకా బ్లేమ్ చేస్తారు దీన్ని. పోనీ చదివి ఏదైనా క్రిటిసిజం ఉంటే డిస్కస్ చేసి డిఫరెంట్.
అదే నిజం సార్.
స్టీవ్ జాబ్స్ మీకు తెలుసు. స్టీవ్ జాబ్స్ ఆయన ఇది మన మొబైల్ ఫోన్స్ గేమ్స్ ఇదంతా చేశాడు కదా.
Apple, yes.
ఆయన క్యాన్సర్ వచ్చి చచ్చిపోతాడని తెలిసినప్పుడు he prepared list of all the top ఎగ్జిక్యూటివ్స్ని invite చేయడానికి ఆయన ఆయనే ప్రిపేర్ చేసుకున్నాడు. సభ చనిపోకముందు నేను చనిపోతే ఫ్యూనరల్కి ఎవరు రావాలి అని.
ఓ
ఏమండి, చనిపోయాడు. ఫ్యూనరల్కి టాప్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అందరూ వెళ్ళారు, కొంతమంది పొలిటీషియన్స్, కొంతమంది మూవీ యాక్టర్స్, వాళ్ళందరూ. వాళ్ళు ఇచ్చినప్పుడు ఏమిటంటే చిన్న వుడెన్ బాక్స్ ఇచ్చారు అందరికీ. సో ఆ వుడెన్ వుడెన్ బాక్స్లో ఏ పుస్తకం ఉంది ఇమాజిన్ చేయండి. ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని బిలియన్స్ ఆఫ్ బుక్స్ ఉంటాయి కదండి.
సార్ అవును
ఆయన అందులో పెట్టింది ఏమిటంటే పరమహంస యోగానంద్ అని ఉన్నారు కదా, ఆయన పుస్తకం ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి, ఆ పుస్తకం ఇచ్చాడండి అందరికీ.
అవును. అబ్బా.
ఆ పుస్తకం వల్ల he came to India when he was nineteen years of age. అది చదివిన తర్వాత ఇండియా పోవాలని వచ్చాడండి. అప్పటి నుంచి నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ అప్పుడు ఫస్ట్ చదివాడు. ఈయన ఒక్కడే job Steve Jobs is the only one, English వస్తుంది, ఈయన ఒక్కడే ప్రతి సంవత్సరం ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి చదివేవాడండి. ఆ పుస్తకం ఒక్కటే ఆయన సెల్ ఫోన్లో ఉండేదట,
ఓకే.
అది చదువుతుండేవాడు. అంటే ఎంత గొప్ప లిటరేచర్, ఎన్ని ఏ పుస్తకం అట్లాంటివి చెప్పాలంటే డేస్ పోతాయి. అంటే ఎక్కడికి పోతున్నావు తెలీదు.
లేదు sir.
So but anyway, so అంటే ఓన్లీ థింగ్ ఏంటంటే అండి, ours is the richest, grandest, ఏమంటే amazing Sanatana Dharma. There is no comparison with anything else అండి. We should cherish it, we should embrace it, we should read it, digest it, make sure that we enrich our lives and then enrich the next generation.
Yes.
That is how we can preserve, protect, promote Sanatana Dharma. Jai Shri Ram.
Jai Shriram sir. సనాతన ధర్మాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఎందుకు అంటే మళ్ళీ మనం బాగుండడానికి, మన స్వార్థం కోసం అంతే, వేరే ఏం లేదు అక్కడ.
అంతేగా.
మనము మన తర్వాత జనరేషన్స్ బాగుండాలి అంటే ఈ ధర్మం బాగుంటేనే మనం బాగుంటాం.
కరెక్ట్, అంతే కదా. Correct.
మీరు ఎన్ని కోట్లు సంపాదించి పక్కన పెట్టి మీకు
You won't take one penny with you. The only thing you will take is with you your actions, your activities, what you have done to for the humanity, for fellow human being. అంతే కదండి.
అంతే అంతే కదా సార్.
కర్మ అనేది ఉంటుంది కదా.
అబ్సల్యూట్లీ
ఇప్పుడు కర్మ కూడా నీకేం తెలుసు సార్ కర్మ అంటే ఏమి? ఇప్పుడు ప్రపంచంలో చూశారండి ఎంత డైవర్సిటీ ఉంది కదా. కొంతమంది పూరు, కొంతమంది రిచ్, కొంతమంది జబ్బులు చేస్తాయి, కొంతమంది హాయిగా ఉంటారు, కొంతమంది నవ్వుతుంటారు, కొంతమంది ఏడుస్తుంటారు, కొంతమంది కాళ్ళు ఉండవు, కొంతమంది చేతులు.
ఎస్.
ఎందుకు
ఎందుకు ఇవన్నీ?
అంటే గాడ్ అంత పార్షియలా?
పర్ఫెక్ట్,
వాడు కావాలని వీళ్ళకి కాళ్ళు లేకుండా చేశాడా ఏమండి?
అద్భుతం. అంతే కదా సార్,
సో that means మన కర్మ మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది కదండి.
మన కర్మ అంతే
సో అట్లీస్ట్ మనని ఇప్పుడు అందరం చదువుకున్నాం కదా, ఆ స్టేజ్లో ఉన్నాం కదా, ఇంత పొజిషన్ ఇచ్చారు కదా, అంతకుముందు ఏదో నువ్వు మంచి పని చేసి ఉండాలి కదా నువ్వు ఈ పొజిషన్లో ఉండాలంటే.
అంతే కదా
మరి I don't కష్ట do some ఏదైనా చెయ్యండి కొంచెం సనాతన ధర్మం కోసం.
సార్. యాక్చువల్ నాకే నాకు ఎప్పుడు మీతో మాట్లాడినా మాట్లాడుతూనే ఉండాలనిపిస్తూ ఉంటుంది. అండ్ మీ ఎక్స్పీరియన్స్ అట్లాంటిది, అండ్ మీరు చూసింది, మీరు చేస్తున్నది అద్భుతం సార్. అండ్ చాలా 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 thank you. మీ నిజంగా నాకు తెలుసు మీరు భారత్కి వచ్చారు అంటే అక్కడ నుంచి ఇక్కడ మీకు ఎంత స్కెడ్యూల్ మీకు ఎట్లా ఉంటుందో, ఎంత బిజీగా ఉంటుందో.
Yeah. Yeah.
And at the same time మీరు ఇప్పుడు మీ ముందు పెట్టుకున్నటువంటి పనులు కూడా చాలా పెద్దవి. బట్ అవన్నీ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటున్నాను. And at the same time ఆ మీ కార్యక్రమంలో రిఫ్లెక్షన్ అమ్మకు మరొకసారి చెప్తున్నాం, ఏదో చిన్న పాత్ర ఖచ్చితంగా ధర్మం కోసం ఎప్పుడు ఉంటాం.
Yeah.
And once again thank you so much sir.
Thank, thank you. Thank you so much, uh, Amogh.
And sir
I really enjoy talking to you. You know, your smiling, your probing questions, uh, and uh, your, your passion for Sanatana Dharma to protect it, helping people like him, exposing some of the injustices affecting our Sanatana Dharma and the government's impartiality.
sir sir sir
ఇవన్నీ చూస్తుంటే ఎక్కడ పోతామో తెలియదు. ఇక వెంకటేశ్వర స్వామికి వదిలేయటం, మన కర్మలు మన కర్మను మనం ఫాలో అవుదాం అంతే.
నిర్వహించడం సార్. చాలా క్లియర్గా అరటిపండు ఇట్లా తీసి నోట్లో పెడతారు అనే సామెత ఉంటుంది కదా, అంత క్లియర్గా చెప్పారు. అది మనం చేయకపోతే ఏం కోల్పోతామనే విషయం కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. వారి జీవితాన్ని ధర్మం కోసం మాత్రమే చేస్తున్నారు చేస్తున్నారు. సో మన వంతు మనం ఏం చేద్దాం, దయచేసి ఆలోచించండి. అట్ the same time ఈ వీడియోని సాధ్యమైనంత మేర ఎక్కువ మందికి చేర్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రాబ్లం ఏం లేదు అనుకుంటాం మనం. సార్ ఇంతకుముందు అన్నారు సనాతన ధర్మం ఎప్పటికీ ఏం కాదు అనేటటువంటి ఒక మూసలో ఒక ఊహలో కొట్టుకపోతున్నారు జనాలు. ఫస్ట్ అది మారాలి అని. ఖచ్చితంగా అది మారాల్సినటువంటి అవసరం ఉన్నది. సనాతన ధర్మానికి ఏం కాదు ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా, కానీ ఇక్కడ కానీ ఉన్నది. సనాతన ధర్మాన్ని మనం పాటించలేకపోతే, సనాతన ధర్మం మనతో లేకపోతే మనకేమవుతుంది అంటే, మరో బంగ్లాదేశ్లో చెట్టు గట్టేసి ఆయనను కాలబెట్టారు కదా, అది రేపు నువ్వో నేను అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
Hundred percent.
అది అందుకోసం ధర్మం ఇక్కడ నిలబడాలి. మళ్ళీ స్వార్థమే, మన స్వార్థమే, మన కోసమే.